సాధనమున పనులు సమకూరు ధరలోన అన్నాడు వేమన. సాధన చేయుమురా నరుడా సాధ్యము కానిది లేదురా అన్నారొక కవి. భగీరథుడి అకుంఠిత సంకల్ప దీక్షతోనే దివి నుంచి భువికి దిగివచ్చింది భాగీరథి. రాజర్షి పదవి నుంచి బ్రహ్మర్షి పదవిని అందుకోవడానికి విశ్వామిత్రునికి నిరంతర సాధనతోనే తోడైంది. సాధన అనేది కేవలం కొన్ని ప్రత్యేక సమయాలలో చేసే అభ్యాసం మాత్రమే కాదు. అది అనుక్షణం ప్రతి పనిలోనూ జరగాల్సిన మానవ ప్రయత్నం. ఏ పని సిద్ధించాలన్నా అందుకు సాధన అవసరం. అందుకు కావలసింది ఓపిక, కార్యం పట్ల నిబద్ధత ఉంటేనే ఓపిక వస్తుంది. సాధన ఎంత చిత్తశుద్ధితో జరిగితే కార్యసిద్ధి అంత త్వరగా కలుగుతుంది. మనోనిగ్రహం లభించాలంటే రోజుకు ఒక గంటో రెండు గంటలో మనస్సును నియంత్రించి మిగిలిన సమయంలో దాన్ని విచ్చలవిడిగా వదిలేయటం కాదు. ప్రతి క్షణం మనసును గమనిస్తూ దాని కదలికలను కనిపెడుతూ ఉన్నప్పుడే దాన్ని దారిలోకి తేగలం. అలా తెచ్చుకొని మనం చేసే ఏ చిన్న పనైనా కౌశలంతో చేయడమే ఒక యోగం అని గీతాచార్యుడు అదే చెప్పాడు. గురువు దగ్గరికి కొత్తగా ఒక శిష్యుడు వచ్చాడు. అతన్ని పూజా మందిరం శుభ్రం చేయమని అన్నారు గురువుగారు. తనకు ఇంత చిన్న పని అప్పగించారేంటని అనుకుంటూ హడావుడిగా పని పూర్తి చేశాడు ఆ శిష్యుడు. గురువు మందిరానికి వెళ్ళి చేత్తో తడిమితే దుమ్ము అంటుకుంది. శిష్యుని పిలిచి, నేను చెప్పాను, నువ్వు చేశావు. అంతేకాని జరగాల్సిన రీతిలో పని జరగలేదు. ఆధ్యాత్మిక గ్రంథాలు చదవటం, ప్రవచనాలు వినటం, నియమిత సమయాలలో ఉప ఉపవా ఉప జపము ధ్యానము చేసుకుపోవటమే సాధన కాదు. మనం చేసే ప్రతి చర్యలోనూ సాధన ప్రతిఫలించాలి. ఒక పని ఎలా చేయాలో అలా చేయడమే ఉత్తమ సాధకుడి లక్షణం. పైపైన చెత్త మాత్రమే ఊడ్చావు గాని లోతుగా పని చేయలేకపోయావు. దీన్ని చిన్న పనిగా భావించావు. సాధన అనేది మొదట చిన్న పనులతోనే ప్రారంభమవుతుంది. మందిరాన్నే శుభ్రపరచలేని వాడివి మనసును ఎలా శుభ్రపరచుకుంటావు? మనసు స్థితిని బట్టే మన ఇంద్రియాలు పనిచేస్తూ ఉంటాయి. ఈ పని జరగాల్సిన రీతిలో జరగలేదంటే మనసు నీ స్వాధీనంలో లేదన్నమాట. హడావుడి, ఆతృత, అస్థిరత సాధనకు శత్రువులు. ఓపిక, పట్టుదల, నిబద్ధత అనేవి సాధనకు మిత్రులు అని చెప్పారు. ఆయన సూక్ష్మ పరిశీలనా శక్తికి శిష్యుడు ఆశ్చర్యపోయాడు. విద్యార్థులు పాఠశాల స్థాయిలో చేసే చిన్న చిన్న ప్రయోగాలే భావి జీవితంలో వారు సాధించబోయే పెద్ద విజయాలకు నాంది పలుకుతాయి. ఆ సమయంలో వారు చూపే ఓపిక, ఏకాగ్రత, శ్రద్ధ, పట్టుదల, సూక్ష్మ పరిశీలన వంటివి వారిని ఉన్నతులుగా నిలబెడతాయి. అందుకే చిన్న వయసు నుంచి వారిలో ఆ లక్షణాలను ప్రోత్సహించాలి. సాధన అనేది వ్యక్తిగతంగాను, సమిష్టిగాను సమాజ ఉన్నతికి దోహదపడేదిగా ఉండాలి. అలాంటి సాధన ఒక రోజులో చేసి ఆపేది కాదు. అది నిరంతర ప్రక్రియ.